మన శాసనసభ్యులు అమరన్న గారికి,
నాయకత్వం! నాయకత్వం! నాయకత్వం!
ఆడే ఉండి ఏమని చెప్పు. ఓ, సరేనా?
కౌశల్య కనిపించలే.
మరి కరతాళ స్వాగతం పలుకుతున్నాము. మండల సమాఖ్య మరియు మహిళలంతా అందరి తరఫున కూడా మన ప్రియతమ నాయకులకు స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా ఒకసారి గట్టిగా క్లాప్స్, క్లాప్స్.
మీరు వచ్చేయండి. మీరు రండి, మీరు వచ్చేయండి. రండి.
క్లాప్స్ స్వాగతం పలకాలని కోరుచున్నాము. గట్టిగా క్లాప్స్. మన మహిళలందరి తరఫున మన శాసనసభ్యులకు ఈనాటి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి అందరూ కూడా డిసిప్లైన్గా శ్రద్ధగా కూర్చొని పెద్దలు చెప్పిన మాటలను శ్రద్ధగా ఆలకించి ఈనాటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. గౌరీ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
ఎంపీపీ గారికి స్వాగతం, సుస్వాగతం. మరి
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా సోదరీమణులకు, పత్రికా విలేకరులకు నా నమస్కారం. జనాభాలో సగశాతం మంది మహిళలు ఉన్నారు. గతంలో సగశాతం, ఈ రోజు పురుషుల కంటే 2% ఎక్కువగా మహిళలు ఉన్నారు మన దేశంలో. మహిళలు కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక పరంగా అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది, ఆ కుటుంబాలు ముందుకెళ్తాయి, అందరికీ కూడా మంచి జరుగుతుందని మొట్టమొదటగా గుర్తించింది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఎన్టీ రామారావు గారు సినిమాల నుంచి రాజకీయాలకు వచ్చిన తర్వాత మొట్టమొదటగా మహిళల కోసం మరి రాజకీయంగా, సామాజిక పరంగా, ఆర్థికంగా ముందుకు తీసుకురావాలని బీజం వేసింది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆనాడు మొట్టమొదటగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచన చేసింది చంద్రబాబు నాయుడు గారు. మహిళలకు పొదుపు అలవాటు నేర్పించింది చంద్రబాబు నాయుడు గారు. మహిళా స్వయం సంఘాలు ఏర్పాటు చేసి డ్వాక్రా సంఘాల ద్వారా ఇంట్లో ఉన్నటువంటి మహిళలను బ్యాంకుల దాకా రప్పించింది చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నేను మొట్టమొదటి శాసనసభ్యుడైంది 1995లో. ఆ రోజు మహిళలు ఎవరు ఇంట్లో నుంచి బయటకు వచ్చేవాళ్ళు లేరు. మొదట శాసనసభ్యులు మేము 30 ఏళ్ళ ముందు. ఆ రోజు మేము మండలాఫీసుల్లోకి వస్తే మహిళా సోదరీమణులు బ్యాంకుల దగ్గరకు, ఆఫీసుల దగ్గరకు వస్తే చాలా మంది ఆ రోజు ఎగతాళి చేసినారు. ఈ చంద్రబాబు నాయుడు ఈ మహిళలను ఎవరిని ఇంట్లో పెట్టేటట్టుగా లేడయ్యా, అందరినీ బస్సులు ఎక్కించి ఆఫీసుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిప్పుతా ఉన్నాడని ఎగతాళి చేసినారు ఆ రోజు ప్రతిపక్ష నాయకులు. ఈ రోజు ఆ మహిళల ఆర్థిక శక్తి ఈ 30 సంవత్సరాల్లో ఎంత ఎదిగిందో ఆ రోజు వాళ్ళు మాట్లాడిన మాటలకు సిగ్గుపడాలని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా.
అయితే తర్వాత తర్వాత తెలిసి వచ్చింది, మహిళలు ఏ విధంగా పొదుపు చేసుకుని వారి యొక్క కుటుంబాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటారో గతంలో ఉన్న ప్రభుత్వాలకు కూడా తెలుసు. గతంలో ఒక రైతు వ్యవసాయం చేయడానికి ఒక బోరు వేయాలంటే ఎక్కడో డబ్బున్న వారి దగ్గర పోయి అప్పు తీసుకొచ్చి ఆ బోరు వేస్తే సక్సెస్ అయితే ఓకే, ఫెయిల్యూర్ అయిందంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఉండే నగలు కానీ లేదా వ్యవసాయ భూమి కానీ అమ్మి అప్పులు కట్టే పరిస్థితి గతంలో ఉండేది. తరువాత మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంతో డ్వాక్రా గ్రూపులను ఏర్పాటైన తర్వాత ఇటు వ్యవసాయానికి కానీ అటు వ్యాపారానికి కానీ పిల్లల చదువులకు కానీ ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా ఈరోజు ఎదిగారంటే దీనికి కారణం తెలుగుదేశం పార్టీ, మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా మనకు ఎప్పుడు మీ యొక్క అభ్యున్నతి కోసం స్థానికంగా ఉంటూ మనకు ఏ అవసరం వచ్చినా అన్నాన్ని పలికిన వెంటనే మన స్థానిక శాసనసభ్యులు అమరన్న గారు కూడా మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి మనకు మంచి చేసే వ్యక్తులతో మనం ఎప్పుడూ కలిసి ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మా అందరూ కూడా గట్టిగా ఒకసారి క్లాప్స్ పెట్టలేమా మరి.